వద్దు వద్దు రావద్దు వద్దు నన్ను చంపవద్దు వద్దు. ఇదేంటి కలలోని నన్ను ఎవరు చంపారు, ఏమిటో భయంగా ఉంది. వెంటనే టెలిఫోన్ బూత్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి ఈ సంగతి నా స్నేహితునికి చెప్పాలి అని వెంటనే లేచి వెళ్తుంది ఆ టెలిఫోన్ బూత్ దగ్గరికి. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఒక అంటే తను ఇంట్లోంచి బయటకు వచ్చేసరికి తన ఇంటి చుట్టూ ఏదో వింత మూసి ఉంటుంది. అదైతే కొట్టుకుంటూ కనిపిస్తుంది. ఇదేంటి ఇలా ఉంది, వెంటనే టెలిఫోన్ దగ్గరికి వెళ్ళాలి అని టెలిఫోన్ బూత్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అక్కడైతే చాలా వింత వింతగా కనిపిస్తూ ఉంటుంది. ఏమిటి టెలిఫోన్ బూత్ ఇలా ఉంది అనేసి లోనికైతే వెళ్తూ ఉంటుంది. అక్కడ టెలిఫోన్ బూత్లో ఒక దెయ్యము ఓన్లీ తలతోనే ఉంటుంది. అలా చూస్తూ ఉంటుంది. ఇవాళ నాకు భలే దొరికింది ఈ అమ్మాయి అని అనుకుంటూ ఉంటుంది. ఈలోగా ఆ అమ్మాయి డోరు తీస్తుంది. అదొక సౌండ్ వినిపిస్తుంటుంది. ఏమిటి ఇలా సౌండ్ వినిపిస్తుంది అని మెల్లిగా వెళ్ళి ఫోన్ పట్టుకుంటుంది. ఫోన్ తీసి అక్కడ ఒక నంబర్కి చేస్తుంది. అయితే ఫోన్ అయితే రింగ్ అవుతుంది. అక్కడైతే ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఫోన్ తీయలేదేమిటి గాడిద, ఈ టైంకి చేస్తున్నాను నేను తీయటం లేదా ఏంటి అని అనుకుంటూ ఉంటారు. ఈలోగా మళ్ళీ ఫోన్ చేస్తుంది. చేస్తూ ఉండేసరికి మీద నుంచి ఏదో ఒక ఏడుపు అని వినిపిస్తూ ఉంటుంది. ఎవరు ఏడుస్తున్నారు, ఎందుకు ఇలాగా ఈ టైంలో ఎవరు ఏడుస్తున్నారు అని ఆ టెలిఫోన్ బూత్ డోర్ తీసుకొని బయటికి వస్తుంది. చుట్టూ చూస్తుంది, ఎవ్వరు కనిపించరు. అప్పుడు ఫోను రింగ్ వినిపిస్తుంది. ఇదేమిటి, బహుశా వాడు పడుకున్నాడేమో, లేచి ఈ నెంబర్కి రిటర్న్ చేస్తున్నట్లు ఉన్నారు. వెంటనే ఫోన్ తీయాలి అని ఫోన్ దగ్గరికి వెళ్ళి హలో ఒరే నువ్వేనా అనేసి అంటుంది. వాయిస్ రాదు. ఇదేంటి ఫోన్ రింగ్ వినిపించింది, లిఫ్ట్ చేస్తే వాయిస్ రాదు అని ఆలోచిస్తూ ఉంటాడు. అయితే అతను అనుకుంటుంది, ఈ టైంకి నేను వచ్చి తప్పు చేసినట్లుగా ఉన్నాను, ఏదో ఒక కల వచ్చింది, బయటికి వస్తే హౌస్ చాలా ఇదిగా ఉంది. లేదు, ఇంకా నేను ఫోన్ చేయను. ఈ టెలిఫోన్ బూత్ నుంచి బయటికి వచ్చి ఏదైనా ఆటో చూసుకోవాలి. ఆటో దొరకకపోతే ఆ దేవుడే గతి, నడుచుకొనైనా వెళ్ళిపోతాను, ఇంటికి కూడా వెళ్ళను అని అనుకుంటుంది. ఈలోగా డోర్ పట్టుకుని తీయడానేసరికి ఆ టెలిఫోన్ నుంచి వాయిస్ వినిపిస్తుంది. ఎక్కడికి వెళ్తావే, నీకోసమేగా ఉన్నాను, ఆగు అంటుంది. ఆగకుండా ఎక్కడికి వెళ్తున్నావు, డోరు అయితే ఓపెన్ అవ్వదు హ హ హ హ అనేసి అంటుంది. ఇంకా తనకి భయం పడుతుంది. లేదు, ఎలాగైనా డోర్ ఓపెన్ చేయాలని డోర్ని ఎంతో లాగుతుంది. డోర్ అయితే రాదు. ఆ తర్వాత పొగ వస్తుంది. చూసి ఏమిటి పొగ అని భయం పడుతుంది. పొగ మొత్తం మూసేస్తుంది. తనకి ఊపిరంతగా ఇంకా అక్కడే పడిపోతుంది. ఆ తర్వాత మరొకరు ఫోన్ చేయడానికని దగ్గరికి వచ్చి డోర్ తీస్తూ ఉండేసరికి పొగ అయితే బయటికి వస్తుంది. అక్కడ ఒక అమ్మాయి పడిపోయి ఉంటుంది. వెంటనే ఆ అమ్మాయిని తీసి బయటికి లాగుతారు. లాగి, హలో మేడం, ఏమైంది, ఇలా పడిపోయేది ఏమిటి అని లేపుతూ ఉంటుంది. లేపుతూ ఉంటే తను లెగదు. అయితే వాటర్ తీసి తన బుర్ర మీదకి జల్లుతారు. కదులుతూ ఉంటుంది. సరే, ఈలోగా నేను ఫోన్ చేసి వస్తాను, నా సెల్ పని చేయటం లేదు అని టెలిఫోన్ దగ్గరికి వెళ్తూ ఉంటే ఈ అమ్మాయి లేచి ఆగండి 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 అని అంటుంది. ఏమైందండి, ఒకసారి ఆగండి అంటే సరిపోయింది కదా, అన్నిసార్లు ఆగండి ఆగండి అంటున్నాడు ఏమిటి అంటే, మీరు అందులోకి వెళ్ళకండి, ఆ టెలిఫోన్ బూత్ దెయ్యము అనేసి అంటారు. ఏంటి మేడం మీరు అంటుంది టెలిఫోన్ బూత్ దెయ్యం ఏంటి అంటే, లేదు నేను అందులోకి వెళ్ళాను, అక్కడ ఆత్మని చూశాను, అది చంపేయడానికి చూసింది, ఈలోగా మీరు వచ్చిన వల్ల నేను బ్రతికాను అంటారు. లేదండి, ఈ టెలిఫోన్ బూత్లో దెయ్యం ఎందుకు ఉంటుంది, ఒకసారి మీరు ఫోన్లోని చూడండి, మీకు ఇక్కడైతేనే వాయిస్ రాదు, కొంచెం ముందుకెళ్ళి చూడండి, నేను వచ్చేస్తాను అని తనతో పాటు వస్తుంది. ఈలోగా ఫోన్లో చూస్తారు టెలిఫోన్ బూత్లు ఎక్కడెక్కడ ఉన్నాయని. ఇక్కడైతే లేదనే వస్తుంది. ఇదేమిటి ఇక్కడ కొత్తగా పెట్టారేమో అని అంటే, లేదు నేనైతే మార్నింగు నేను రోజు చూస్తాను, ఇక్కడైతే ఉండదు, ఇవాళైతే నేను ఏదో పిచ్చిదానిలాగా ఫోన్ చేద్దామని ఆశతో ఇక్కడ ఫోన్లోకి దూరాను, తర్వాత ఇప్పుడు అర్థమైంది ఇది మంచి ఫోన్ కాదు అని.
అప్పుడు ఆ టెలిఫోన్ బూత్ దగ్గర నుంచి వాయిస్ వినిపిస్తుంది, నేను దెయ్యానిరా, టెలిఫోన్ బూత్ దెయ్యాని, హ హ హ హ అని అంటుంది. వెంటనే వీళ్ళు భయం పడిపోయి, మనం ఇక్కడ ఉండడం మంచిది కాదు, వెళ్ళిపోయి, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో, నేను వెళ్ళిపోతానంటే, లేదు లేదండి ఈ రోజైతే నేను ఇంటికి రాను, అక్కడ మా ఇంటిలో ఏదో పిచ్చి కల వచ్చిందని బయటికి వస్తే ఇంటి చుట్టూ ఏదో ఉంది, నేనైతే ఇంటికి వెళ్ళను, ప్లీజ్ నన్ను మా స్నేహితుని ఇంటికి తీసుకెళ్ళి దింపేయండి అంటే, సరే మేడం రండి అని తన్ని ఆ బైక్ ఎక్కించుకొని తీసుకెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉంటే ఈ అమ్మాయి మాట్లాడుతుంది, మీది ఏ ఊరండి, ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నారు అనేసి ఎన్నెన్నో ప్రశ్నలు వేస్తుంది. ఒక్కదానికి కూడా ఆన్సర్ రాదు. ఏమిటి ఇన్ని క్వశ్చన్స్ అడుగుతున్నాను, ఒకదానికి ఆన్సర్ చెప్పరా, చూడండి ఒకసారి అనేసరికి బుర్ర వెనక్కి తుప్పుతుంది. ఇంకా బండి మీద వెనక్కి కూర్చున్న అమ్మాయి అలాగా ఉండిపోతుంది. అక్కడ బండి మీద నుంచి కిందకి పడిపోతుంది. అప్పుడు బండి ఆగి ఆ వ్యక్తి దిగి వస్తూ ఉంటారు. టెలిఫోన్ బూత్లో ఉండింది మా తమ్ముడు దెయ్యము, నేను అన్నయ్య దెయ్యాన్ని, నేను మాట్లాడదామని వచ్చేసరికి నువ్వు వచ్చావు అంటాను. మరి నన్ను ఎందుకండి రక్షించారు అనేసి అంటే, నిన్ను వాడికి కాదు నాకు ఆహారం కోసమని నిన్ను తీసుకొచ్చాను అని అంటుంది. ఈలోగా అటు నుంచి పోలీస్ వ్యాను సౌండ్ వినిపిస్తుంది. పోలీసులకి వెంటనే హెల్ప్ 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 అని అరుస్తుంది. అయితే తినంటుంది, పోలీసులు మటుకు మా దెయ్యాల్ని ఏమి చేస్తాయి అని అంటారు. హెల్ప్ హెల్ప్ అని అడగడంతో పోలీసు వ్యాన్ దగ్గరికి వచ్చి ఏమైందమ్మా ఏమైంది అనేసి అంటే, ఏమైందా నేను చెప్పుతా, ఈరోజు నాకు ఆహారంకి పిల్ల దొరికింది, నీకు కూడా నేను తినేస్తా అని అంటారు. సరేరా పట్టుకో అనేసి అంటే సరే అని ఆ పట్టుకునేసరికి తనలోంచి నిప్పు అది వచ్చి దూరంగా ఎగిరిపోతుంది. అదేంటండి మిమ్మల్ని పట్టుకునేసరికి అలాగైందంటే, నైట్ డ్యూటీలు కదమ్మా, ఇంట్లో వాళ్ళు పేచీ పెట్టి ఈ తాయెత్తులు కట్టారమ్మా, రోజు నైట్ డ్యూటీ అయినప్పుడు నిమ్మకాయ పట్టుకోవాల్సిందే, నాకు తోడుగా మరొక నిమ్మకాయ కూడా ఉంటుంది అంటే, thanks అండి మీరు వచ్చిన వల్ల నేను సేఫ్ అయ్యాను, లేకపోతే నాతో పాటు మీరు కూడా ఆత్మలుగా మారవలసిందే అనేసి అంటే, సరేనమ్మా, ఇదిగో ఈ నిమ్మకాయ తాయెత్తు కూడా ఉంచుకో, నీ ఇంటికి వెళ్ళిపో అనేసి అంటే, లేదండి ఈరోజు ఇంటికి వెళ్ళను, ఎక్కడైనా ఉండి వెళ్తాను అనేసి అంటే, సరేనమ్మా మా ఇంట్లోనే ఉందురా అని ఆ పోలీస్ అతను తీసుకెళ్తూ ఉంటారు. Thanks అండి, మీ వల్లే నేను బతికాను, లేకపోతే నేను ఆ దెయ్యంతో చనిపోదును అనేసి అంటే, అక్కడ సేఫ్ అయ్యో ఇంకా ఎక్కడ చూడు అనేసి తన తలలా తుప్పుతారు. ఇంకా తను అక్కడుండి అలాగా ఉండిపోయి ఆ అని ఉండిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నైట్ జర్నీ చూసారా? బాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చింది అనుకుంటున్నాను.